ఆర్బీకే ఛానల్ను వీక్షిస్తున్న ఆక్వా రైతులకి మరియు ప్రేక్షకులకి నా యొక్క నమస్కారాలు. నా పేరు చెల్పూరు గణపతి, మత్స్య అభివృద్ధి అధికారి, ICC గన్నవరం. ఈరోజు మనం రొయ్యల సాగులో నీటి యొక్క లక్షణాలు మరియు వాటి యొక్క యాజమాన్యత, ముఖ్యంగా నీటి యొక్క లక్షణాలు pH అనగా నీటి యొక్క ఉదాజని సూచిక, వాటి యొక్క ఆక్సిజన్ లెవెల్స్, అదేవిధంగా క్షారత్వం, ఆల్కనిటీ, హార్డ్నెస్ నీటి యొక్క లక్షణాలుగా తీసుకుంటాము. వీటిలో ముఖ్యమైనది నీటి యొక్క ఉదాజని సూచిక. దీనినే మనం pH అంటాము. రొయ్య పిల్లలు హ్యాచరీ నుంచి తీసుకొచ్చినప్పుడు వీటి యొక్క pHని మనం ముందుగా నీటి యొక్క పరీక్షలు చేసి అది సరి అయిన మోతాదులో ఉందా లేదా అనేది చూసుకుంటాము. రొయ్యల యొక్క పెరుగుదలకి 7.5 నుంచి 8.5 pH ఉండవలసి ఉంటుంది. కాబట్టి ఈ pH కనుక బాగా ఉన్నట్లయితే రొయ్యల యొక్క పెరుగుదల బాగుండటం అనేది జరుగుతుంటుంది. నీటిలో pH వ్యత్యాసం ఉండడం అనేది అది ప్లాంక్టాన్ మీద ఆధారపడి ఉంటుంది. 7.5 to 8.5 మధ్యలోనే ఉండవలెను. pH అధికంగా ఉన్నప్పుడు అమోనియా లాంటి విషవాయువులు కూడా వెలువడుతూ ఉంటాయి. కాబట్టి మనం pHని రైతులు బెల్లం, ఈస్ట్ వంటి వాటిని ఉపయోగించుకోవాల్సి ఉంటుంది. రైతులు ఈ వ్యవసాయం సున్నం అని దొరుకుతుంది కాబట్టి దానిని కూడా ఉపయోగించుకోవాల్సి ఉంటుంది. నీటిలో కరిగి ఉన్న ప్రాణవాయువు, దీనినే మనం డిజాల్వ్డ్ ఆక్సిజన్ అంటాము. రొయ్యల యొక్క పెరుగుదలకు ఈ డిజాల్వ్డ్ ఆక్సిజన్ చాలా ముఖ్యమైనది. రొయ్యల యొక్క పెరుగుదల నియంత్రణ, వాటి యొక్క బ్రతుకుదల శాతం నీటిలో కలిగి ఉన్న DO మీద ఆధారపడి ఉంటుంది. DO యొక్క పరిమాణం 5 ppm కంటే ఎక్కువగా ఉండేలా చూసుకోవాలి. ఇది మనం ఆక్వా ల్యాబ్ నందు పరీక్షించుకోవడం జరుగుతూ ఉంటుంది. చెరువు యొక్క అడుగు భాగంలో చాలా రకాలుగా వ్యర్థాలు, ప్లాంక్టన్స్ అవన్నీ రొయ్యల యొక్క విసర్జితాలు పేరుకుపోవడం అనేది జరుగుతుంది. అలాంటి సమయంలో ఎక్కువగా మనకు రాత్రి వేళలో ఆక్సిజన్ కొరత అనేది ఉంటుంది. అలాంటి టైంలో అనేక రకాలైన విషవాయువులు వెలువడడం అనేది జరుగుతుంది. కాబట్టి మనం రాత్రిపూట ఆక్సిజన్ అంటే కిరణజన్య సంయోగక్రియ జరగదు కాబట్టి అప్పుడు ఆక్సిజన్ యొక్క కొరత ఏర్పడినప్పుడు మనం చెరువులలో ఏరేటర్స్ని అమర్చుకోవడం అనేది జరుగుతుంటుంది. ఈ ఏరేటర్స్ వలన మన యొక్క చెరువులలో ఆక్సిజన్ లభిస్తూ ఉంటుంది. కాబట్టి ఆక్సిజన్ కరిగి నీటిలో రొయ్యల యొక్క పెరుగుదలకి ఉపయోగపడటం అనేది జరుగుతూ ఉంటుంది. రొయ్యల యొక్క పెరుగుదల చెరువుల యొక్క పొద్దున్న ఉదయం 5 గంటల నుంచి 6 గంటలకు ఒకసారి ఈ పరీక్షలు చేసుకోవడం అనేది జరుగుతూ ఉంటుంది. చెరువులలో ఏరేటర్స్ అమర్కన కనుక తీసుకున్నట్లయితే ప్రతి 300 కేజీల రొయ్యలకు 1 HP ఏరేటర్స్ని అమర్చుకోవాలి. ఇది రైతులు గమనించగలరు. ఎకరానికి మనకు 4 ఎరేటర్స్ని ఇలా సర్క్యులర్ అనగా వలయాకారంలో అమర్చుకోవడం అనేది మంచిది. ఇలా వలయాకారంలో అమర్చుకున్నప్పుడు ఆక్సిజన్ రొయ్యలకు బాగా అందుతుంది. అదేవిధంగా అనేక రకాల వ్యర్థాలన్నీ చెరువు యొక్క మధ్య భాగంలోకి వచ్చి అవి డ్రైన్ ద్వారా మనకి బయటికి వెళ్ళడం అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి రొయ్యలు యొక్క పెరుగుదలకి ఏరేటర్స్ అమరిక చాలా ముఖ్యమైనది. ఇంకో నీటి యొక్క లక్షణం కనుక తీసుకున్నట్లయితే క్షారత్వం. ఈ క్షారత్వము అనగా దీనినే మనం ఆల్కలినిటీ అని కూడా అంటాము. ఈ ఆల్కలినిటీ కార్బోనేట్లు, బైకార్బోనేట్ల వలన వస్తుంది. కాబట్టి నీటిలో చాలా రకాల కార్బోనేట్లు, బైకార్బోనేట్లు ఉంటాయి. చెరువుల యొక్క పిహెచ్ క్రమబద్ధీకరణకు మనం కనుక తీసుకున్నట్లయితే 75 నుంచి 200 ppm ఉండేలా చూసుకోవాలి. సాధారణంగా మన యొక్క చెరువులలో ఆల్కనిటీ కొన్నిసార్లు అధికంగా ఉంటుంది. కాబట్టి ఇప్పుడు అధికంగా ఉన్నప్పుడు మనం ఉపయోగించే నీటిలో సెలినిటీ శాతం ఎంత ఉందన్నది చూసుకోవాలి. కాబట్టి మనము ఉప్పు నీరు ఉపయోగించినప్పుడు దాంతోపాటు సాగునీరుని కూడా మనం కలిపి ఈ యొక్క రొయ్యల సాగుకి ఉపయోగించినట్లయితే మనం క్షారత్వాన్ని సరి అయిన మోతాదులో ఉంచుకోవడం అనేది జరుగుతూ ఉంటుంది. కాఠిన్యత, దీనినే మనం హార్డ్నెస్ అంటాము. నీటిలో కరిగి ఉండేటటువంటి కాల్షియం మెగ్నీషియం అయానుల వలన వస్తుంది. ఈ కాల్షియం మెగ్నీషియం అయాన్లు వాటి యొక్క పరిమాణంపై నీటి యొక్క కాఠిన్యత ఆధారపడి ఉంటుంది. కాబట్టి రొయ్యల పెరుగుదలకు రొయ్యలు కొన్నిసార్లు గుల్ల విడవడం అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి వాటి యొక్క పెరుగుదలకు ఈ కాఠిన్యత అనేది చాలా రకాలుగా అవసరము. మెగ్నీషియం అయాన్లు తగిన మోతాదులో ఉండేలా చూసుకోవాలి. కాబట్టి సెలినిటీ 5pt కంటే ఎక్కువగా నీటినందు మనం ఉన్నప్పుడు మనము మినరల్స్ వాడాల్సిన అవసరం లేదు. తక్కువగా ఉన్నప్పుడు మాత్రం కంపల్సరీగా మనము ఈ యొక్క మినరల్స్ని వాటి యొక్క శరీర ద్రవాల లవణాల ఉత్పత్తికి మనము ఈ యొక్క మినరల్స్ను వాడవలసి ఉంటుంది. నీటి యొక్క లక్షణాలటువంటి అమోనియా, నీటిలో అమోనియా అనేది ఒక రకమైన విషవాయువు. కాబట్టి రొయ్యల యొక్క విసర్జితమైనటువంటి అమోనియా ఒక ppm 0.5 లేదా 1 కంటే చాలా తక్కువగా ఉండేలా చూసుకోవాలి. అమోనియా ఎక్కువగా ఉన్నప్పుడు అడుగు భాగంలో సేంద్రియ పదార్థాలు చేరిపోయి అవి అమోనియా వలన ఒక రకమైన ఒత్తిడి కలుగచేయడం అనేది జరుగుతుంది. చెరువుల నీటిలో pH అధికంగా ఉన్నప్పుడు అమోనియా అయనీకరణ చెందదు. కాబట్టి ఈ స్థితిలో రొయ్యలకు చాలా ప్రమాదకరము. కాబట్టి దీనివలన రొయ్యల యొక్క శ్వాస వ్యవస్థ అదేవిధంగా వాటి యొక్క కణజాలాలపై ఒక రకమైన ఒత్తిడి కలుగుతూ ఉంటుంది. కాబట్టి మనం అమోనియాను కంట్రోల్ చేసుకోవటానికి ఈ ఆక్వా ఫ్రెష్, అదేవిధంగా గ్యాసోనెక్స్ కనుక మనం తీసుకున్నట్లయితే 500 గ్రాములు ఎకరానికి ఉపయోగించవలసి ఉంటుంది. అదేవిధంగా అమోనియా పాటు తీసుకున్నట్లయితే నైట్రేటు, ఇది కూడా 0.1 కంటే చాలా తక్కువగా ఉండేలా చూసుకోవాలి. నైట్రేట్ కూడా అమోనియా నత్రీకరణ చెందే ప్రక్రియలో అది ఒక రకమైన విషవాయువు. కాబట్టి ఈ నైట్రేటును కూడా మనం చాలా జాగ్రత్తగా ఆక్వా ల్యాబ్స్ నందు పరీక్ష చేసుకోవాల్సి ఉంటుంది. నైట్రేట్లు కూడా అధిక మొత్తంలో ఉన్నప్పుడు రొయ్య యొక్క రక్తంలో 10 రెట్లు రక్త కణాలపై ఒత్తిడి కలుగజేసి వ్యాధిని బారిన పడి చనిపోయే ప్రమాదం ఉంటుంది. కాబట్టి ఎప్పటికప్పుడు ఈ నైట్రేట్ పరీక్ష అనేది చాలా ముఖ్యం. కాబట్టి నైట్రేట్ను, అమోనియాను మనం కంట్రోల్ చేసుకున్నటకు చెరువుల యందు జిప్సం లేదా జియోలైట్ను ఉపయోగించవలసి ఉంటుంది. అదేవిధంగా వెనామి సాగులో మనము మినరల్ మిక్చర్లు కనుక వాడకం సెలినిటీ మీద ఆధారపడి ఉంటుంది. సెలినిటీ కనుక 5 ppt కంటే తక్కువగా ఉన్నట్లయితే మనం ఈ మినరల్స్ని మనం వాడాల్సి ఉంటుంది. మినరల్స్ వాడినప్పుడు వాటిలో పెరుగుదల శాతం అధికంగా ఉండటం అనేది జరుగుతుంటుంది. ప్లాంక్టన్ అనేది చాలా ముఖ్యమైనది. రొయ్యల సాగుల్లో కనుక తీసుకున్నట్లయితే చెరువుల యొక్క నీటిపై కొన్ని రకాల వృక్ష ప్లవకాలు, కొన్ని రకాల జంతు ప్లవకాలు తేలియాడడం అనేది జరుగుతుంది. వీటినే మనం ప్లాంక్టన్ అంటాము. ఈ జంతు ప్లవకాలు, వృక్ష ప్లవకాలు ఒక విధంగా చాలా వరకు మేలు చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. ఈ యొక్క ప్లాంక్టన్ ఉన్నప్పుడు చెరువులలో అడుగు భాగంలో ఈ ప్లాంక్టనే ఆక్సిజన్ని మనకి ఒక విధంగా ఉత్పత్తి చేసి pH యొక్క స్థాయిని మనకి క్రమబద్ధీకరణ చేయడం అనేది జరుగుతుంటుంది. ఈ ఆల్గే కిరణజన్య సంయోగ ఆక్సిజన్ ఉత్పత్తి చేస్తాయి. ఈ విధంగా ఉత్పత్తి అయిన ఆక్సిజన్ జంతు ప్లవకాలు, రొయ్యలు ఉపయోగించుకొని వాటి యొక్క బ్రతుకుదలను పెంచుకోవడం అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి చెరువు యొక్క ప్లాంక్టన్ని మనం ఏ విధంగా కొలుస్తామంటే చెక్కి డిస్క్లతో కొలిచినప్పుడు మనము 30 లేదా 40 సెంటీమీటర్ల మధ్యలో ఉండేలా చూసుకోవాలి. కొన్నిసార్లు ప్లాంక్టన్ క్రష్ ఏర్పడడం అనేది జరుగుతుంది. చెరువు నీటిని తేటగా మార్చడం అనేది జరిగినప్పుడు ఈ యొక్క చెక్కి డిస్క్ రీడింగు దాదాపు 50 సెంటీమీటర్లు దాటుతూ ఉంటుంది. కాబట్టి ఇలాంటి సమయంలో ప్రాణవాయువు ఉత్పత్తి జరగదు. కాబట్టి ఇలా ప్లాంక్టన్ క్రష్ ఏర్పడినప్పుడు అమోనియా, నైట్రేట్ లాంటి విషవాయువుల యొక్క గాఢత పెరుగుతుంది. కాబట్టి వీటిని మనం సహజ ప్లాంక్టన్ ఉత్పత్తి అయ్యేటప్పుడు అధికంగా ఆహారాన్ని మనం ఇవ్వకుండా చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ అవకాశాన్ని ఇచ్చిన ఆర్బీకే ఛానల్ వారికి నా యొక్క నమస్కారాలు.